అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుం అల్లజీ ఖలకకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. సదఖల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు పవిత్ర ఖురాన్లోని ఒక వాక్యం పఠించడం జరిగింది. Sura Bakra 22. దీని తెలుగు అనువాదం ఈ విధంగా ఉంది. ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులను సృష్టించిన సృష్టికర్తని ఆరాధించండి, తద్వారా మీరు సాఫల్యం పొందవచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, ఈ రోజు మన పవిత్ర భారతదేశంలో చూసినట్లయితే ఎంతో మంది ప్రజలు జాతి, కులము, గోత్రము పేరుతో ఒకరికి ఒకరు ఉన్నతులుగా, వేరే వారిని అధములుగా రకరకాలుగా భావించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రపంచ పరిస్థితి మనం చూసినట్లయితే శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధించిన కారణంగా ప్రపంచమంతా ఒక గ్లోబల్ విలేజ్ గా, కుగ్రామంగా మారిపోయిన సమయంలో మనము కులం పేరుతో, గోత్రం పేరుతో ప్రజల మధ్య విభజన తీసుకొని వచ్చి పుట్టుకతోనే అధముడని, గొప్పవాడు అని భావించడము ఎంతవరకు సబబు? అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము ఏమంటున్నాడంటే, ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులను సృష్టించిన సృష్టికర్తనే ఆరాధించండి అని అంటున్నాడు. అంటే మన పూర్వీకులు అంటే ఎవరు? మనం ఒక 2-3 తరాలు, 10 తరాలు, ఒక 50 తరాలు మనం వెనక్కి వెళ్తే ఎక్కడ మన రక్త సంబంధం కలుస్తూ ఉంది? ఈ విధంగా మనం చూసినట్లయితే సోదర మహాశయులారా, మరి దాదాపు 80 సంవత్సరాల పూర్వము మన దేశ జనాభా 30 కోట్లు. అదేవిధంగా ఒక 150-200 సంవత్సరాల ముందు మనం వెళ్ళినట్లయితే మన దేశ జనాభా ఒక 4 కోట్లు 5 కోట్లు ఉంటుంది. అదేవిధంగా ఒక 500 సంవత్సరాల పూర్వం మనం వెళ్ళినట్లయితే మన జనాభా లక్షల్లోకి వెళ్తుంది. ఈ విధంగా అదే విధంగా కొన్ని వేల సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళినప్పుడు మనము ఆది మానవుడు హజరత్ ఆదం అలైహిస్సలాం, ఆయన సతీమణి హజరత్ హవా అలైహిస్సలాం గారి జంట ద్వారా మనమందరి ఉనికి ఉందని, మనమందరము ఆయన సంతానమని ధర్మశాస్త్రాలు బోధిస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనము ఆలోచించినట్లయితే ఈ భూమిపై నివసించే మానవులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రక్త సంబంధీకులే అని విషయం మనకు అర్థమవుతుంది. కానీ మన పవిత్ర భారతదేశంలో సరి అయిన ధర్మ అవగాహన లేని కారణంగా, శాస్త్రజ్ఞానం లేని కారణంగా కర్మ సిద్ధాంతాన్ని పాటిస్తూ పూర్వజన్మలో పుణ్యకార్యాలు చేసుకున్నవాడు ఉత్తమ వంశంలో, అగ్రవంశంలో పుడతాడని, పూర్వకాలంలో పాపాలు చేసుకునేవారు శూద్ర వంశంలో, తక్కువ కులంలో, అధమ వంశంలో పుడతారని, వారు మనస వాంఛ అగ్రవర్ణాల వారిని సేవ చేసుకున్న కారణంగానే రాబోయే జన్మలో అగ్రవర్ణంలో పుట్టేదానికి అవకాశం ఉంటుందని, తద్వారా వారు దేవుని యొక్క మోక్షం అనుగ్రహం పొందేదానికి అవకాశం ఉంటుందని, లేనిపోని అధర్మ మూఢ విశ్వాసాల్ని ప్రజల్లో వ్యాపింపజేసిన కారణంగా, ప్రజలు సరైన ధర్మ అవగాహన లేని కారణంగా చెట్లు, చేమలు, పాములు, పుట్లలు, రాళ్ళు, రప్పలు, సృష్టిలోని ప్రతి వస్తువును కూడా, కుక్కను, పందిని, ప్రతి ఒక్క దానిని కూడా ఆరాధించడము, ఆలయాలు నిర్మించడము ఈరోజు సర్వసాధారణమైపోయింది. దీనికి ముఖ్యమైన కారణం ఏమంటే ఈ సృష్టికి ఒకడే సృష్టికర్త అని నమ్మకపోవడము, ఈ పుడమిపై ఉన్న మానవులందరూ సహోదరులని తెలియకపోవడం కారణంగా ఇటువంటి అజ్ఞాన అంధకార మూఢ విశ్వాసాలు ఉన్న కారణంగా ఇటువంటి చేష్టలన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకోసం మూఢ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని విడిచిపెట్టాలి. ఉందో ఊహ ఏదైతే ఉందో అది వాస్తవము ఎప్పటికీ కాల్జాలదు. వాస్తవ ధర్మ జ్ఞానం ఏదైతే ఉందో, సంపూర్ణ ధర్మం ఏదైతే ఉందో, ఆ కారుణ్య ప్రభు దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మశాస్త్రాలను చదివి అర్థం చేసుకొని ఆచరించినట్లయితే ఈ భూమిపై నివసించే మానవులందరూ ఒకే కుటుంబీకులని, వాళ్ళందరూ మానవులని, సరి సమానమని ఆ విధంగా భావించినప్పుడే ప్రపంచ ప్రజలందరూ సుఖశాంతులతో మనుగడ సాధించేదానికి అవకాశం. ఆ విధంగా కాకుండా ఈ ప్రదేశము మా కులానికి, మా జాతికి, మా మతానికి చెందిన ప్రదేశమని, అదే విధంగా వేరొక ప్రజలు మా జాతి వేరని, మా జాతి గొప్పదని, ఈ విధంగా బలవంతుడు బలహీనుడిపై దాడి చేసి నష్టపరిచినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు మానవ హననం జరిగేదానికి అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూసినట్లయితే ఎన్నో దేశాల్లో యుద్ధాలు జరిగిన కారణంగా వేల మంది, లక్షల మంది చనిపోవడము, నష్టపోవడం ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారిని సర్వ మానవాళి కోసము చిట్ట చివరి కారుణ్య దూతగా, ప్రవక్తగా, మహనీయునిగా పంపి ప్రళయకాలం వరకు మానవుల సన్మార్గం కోసం ఏవైతే జీవన విధానం అవసరమో, ఏవైతే బోధనలు అవసరమో చిట్ట చివరి గ్రంథంగా పవిత్ర ఖుర్ఆన్ని ముహమ్మద్ ప్రవక్త సల్లాహ్ సల్లం గారికి ఇచ్చి పంపడం జరిగింది. మరి ఈ భూమండలంపై ఎవరైనా సాఫల్యం పొందాలి అంటే, సన్మార్గం అనుసరించాలి అంటే ప్రవక్త గారి మార్గము పవిత్ర ఖుర్ఆన్ మార్గం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి విశ్వజనీన ప్రజలందరూ ఈ విశ్వకారుణ్యమూర్తి యొక్క బోధనలు తెలుసుకొని ఆ కారుణ్య గ్రంథమైన గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని ఆచరించినప్పుడు దేశవాసులైన, ప్రపంచ ప్రజలైన విశ్వజనీన సోదర భావాన్ని పాటించి ఒక వసుధైక కుటుంబంగా ప్రపంచంలో మనుగడ సాధించడానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలిగిన దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.